దాంట్లో మనం ఓటమి చెందినా గానీ మన అదృష్టానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ఆరు గ్యారంటీలు చెప్పినాం బస్సు ఉచితంగా ఇస్తామని చెప్పినాం చెప్పిన రెండు రోజులకే ప్రభుత్వం వచ్చిన రెండు రోజులకే బస్సు ఉచితంగా ఇచ్చినాం పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ బీమా ఇస్తున్నాం అది కాకుండా రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పినాం రెండు వందల యూనిట్ల దాకా కరెంటు ఉచితంగా ఇస్తున్నాం సిలిండర్ కూడా ఐదు వందల రూపాయలకే ఇస్తున్నాం కానీ మీరు తొమ్మిది వందలు కట్టాలే ఇప్పుడు ఎంత తొమ్మిది వందలు ఎంత తీసుకుంటారు ఐదు వందలు ఓను మిగతాయి మీ బ్యాంకు ఖాతాలో పడతాయి ఒకసారి ఖాతా చూసుకొని చెక్ చేసుకోరు ఏదన్నా ఉంటే మీ గ్యాస్ హెచ్పిఆర్ బి మన భారత్ గ్యాస్ కనుక్కొని పడతాయి ఒకసారి మీరు పడకపోతే అమ్మంది అది కూడా చెప్తున్నా పడకపోతే ఏంటనేది కూడా చెప్తున్నా పడ్డోలాగా పడ్డది పడని వాళ్ళు ఏం చేయాలనే చెప్తున్నా మీరు విని ఏం చేయాలనే మీరు రేపు ఆలోచన చేసుకుంటే మీకు పైసలు వస్తాయి మళ్ళీ ఇన అవి కూడా అటు పోతాయి అందుకోసం మీరు గ్యాస్ మనము గ్యాస్ బండ దగ్గర మనం ఖాతా ఇస్తాం అదే ఖాతా ఇప్పుడు నడుస్తుందా లేదా అనుకో పడది ఇంకొకటి పడుతుంది పోయి అనుకో పోయి చెక్ చేసుకుని కొత్త ఏది నడుతుందో ఖాతా ఇచ్చేది అది కాకుండా ఇప్పుడు ఉపాధి మీరు పనిచేస్తున్నారు ఉపాధి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది ఇరవై సంవత్సరాల క్రితం సోనియా గాంధీ గారు తీసుకొచ్చారు మనం రెండు మూడు నెలలే చేసుకుంటున్నాం మిగతా నెల ఖాళీ ఉంటున్నాం అని చెప్పి ఉపాధి హామీ పుట్టించారు పుట్టించి మీకు మూడు వందల రూపాయల చొప్పున వంద రోజులు ఇవ్వాలనేది ఉపాధి హామీ పథకం దాని ఏం జరుగుతుంది రోజు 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 మన పైసలు తగ్గుకుంటూ వస్తున్నాయి ఈ ఎంత వస్తుంది నూట యాభై వస్తుందా రోజుకి చెప్పు అమ్మా ఏది చెప్పు ఎక్కడ మూడు వందలు పడుతుంది ఏంది రెండు పడుతుందా అది ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా పడుతుంది అందుకోసం అడుగుతుంది ఏదున్నా సరే మన ప్రభుత్వం ఏమంటుందంటే కాంగ్రెస్ ప్రభుత్వ విధానం ఏంటంటే సమస్య ఏదన్నా ఇంకేదన్నా పనులు మహిళా సంఘం ఉందా ఉందా కొత్త గ్రామ పంచాయతీ కూడా అయిపోయింది మీకు అవును మీ దగ్గర చెప్పు ఆడుగుర్రీ ఎక్కడ ఒక ప్లాట్ఫామ్ అవును భూమి ఎక్కడో చూసుకోవాలని ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్ ఏంటే మీకు మంచిగా ఉంటుంది చెప్పమంటే చెప్తాయి నాకు ఇదనా బాగుందా అమ్మ అందరు నడిపించినమ్మా మళ్ళా మిమ్మల్ని అడిగి దాకా ఏం కాదు నడిచినా ఏం కాదు మన ప్రభుత్వం ఏంటంటే అమ్మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏమి ఇస్తామో చెప్పినాం గెలిపించుకోండి రాష్ట్రంలో మేము గివి ఇస్తామని చెప్పినాం దాంట్లో మనము బస్సు ఇచ్చినాము సిలిండర్ ఇచ్చినాము రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చినాం రేపు మళ్ళా మన ప్రభుత్వం ఉంది కనుక రేపు జరిగే పార్లమెంట్ ఎలక్షన్ల మనము జగిత్యాల జీవన్ రెడ్డి గారు పెద్ద మనిషి మళ్ళా పాత జీవన్రెడ్డి అనుకున్నారు ఆయన దుకాణం బంద్ అయిపోయింది ఇక కారు పంక్చర్ అయింది పోయి కెనాల్లో పడ్డది ఇక బయటకు రాదుగా ఆయన కూడా రాడు అందుకోసం ఇప్పుడు ఇది ఉంది రెడ్డి గారు పెద్ద మనిషి చాలా మంచి వ్యక్తి రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఇట్లాంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే మనకు ఆసరాగా ఉంటది ఒక ధైర్యం ఉంటది మనకు ఫండ్ వస్తుంది మన సమస్య ఏదైనా ఉంటే పార్లమెంటు కానీ ముఖ్యమంత్రి గారి దగ్గర గానీ తీసుకుపోయే సత్తా ఉంటుంది ఇట్లాంటి వ్యక్తి మనం గెలిపించుకోవాలని చెప్పి నేను ఓడినా గాని ఊరూరు తిరుగుతున్నా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నా మనం మెజారిటీ ఇస్తే మనం నిధులు అడిగి నిధులు తీసుకురావచ్చు తనది మూడవ నంబర్ మూడవ నంబర్ దగ్గర మూడవ నంబర్ పక్కకి పేరుంటది పేరు పక్కకి తన ఫోటో ఉంటుంది పక్కకి బటన్ ఉంటుంది ఒట్టండి చేతి గుర్తుకి మంచి మెజార్టీ గెలిపించుకోండి మీకు అన్ని విధాలుగా అండగా ఉంటాం సరేనమ్మా ఇల్లు ఇల్లు ఇంతమందికి లేవు మీ ఊర్లో జాగాలు జాగాలున్నాయా మొదటగా ఏంటంటే మన ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎవరికైతే జాగా ఉందో జాగా ఉండి ఇల్లు లేదో వాళ్ళకి ఎలక్షన్ కోడ్ అయిపోగానే బీసీలు అయితేనేమో ఐదైదు లక్షల రూపాయలు ఎస్సీలు ఎస్టీలు అయితేనేమో ఆరు లక్షల రూపాయలు ఎట్ల ఇస్తామంటే ఫస్ట్ బేస్మెంట్ కట్టినావా ఒక లక్ష వస్తుంది స్లాబ్ వేసుకున్నారా ఒక లక్ష వస్తుంది గోడలు కట్టినరా మీరు ఎట్లెట్లా పని చేసుకుంటా పోయినా కొద్ది ఇంకాకెళ్లి మీ దగ్గర ఒక లక్ష ఉంచుకోవాలి అంతే ఇక పని చేయగానే వస్తాయి మళ్ళకి ఇది కాగానే ఇట్లా అట్లా మీరు గ్రూప్ వేసిన మిగతా బ్యాలెన్స్ వచ్చేస్తాయి ఇట్లా కాంగ్రెస్ గతంలో కూడా ఇంద్రమో ఇంట్లు ఇచ్చింది కాంగ్రెస్ రేపు ఎలక్షన్ కోడ కూడా కాంగ్రెస్ ఇస్తుంది రేషన్ కార్డులు చాలా మంది ఉన్నారు రేషన్ కార్డులు ఒకవేళ మీ కోడలికి రేషన్ కార్డు ఉండి ఆమె కూడా ఒక కార్డు వచ్చు కదా ఉపాధి కార్డు అవునా కాదమ్మా ఇప్పుడు నీ కోడలు ఉంది ఎవరికి ఉంది కోడలు ఇద్దరు కలిసి ఎవరు ఎవరు పని చేసుకుంటారు లక్ష్మక్క నువ్వే కాదు పని చేసుకుంటున్నావు పని చేసుకుంటే నీ బిడ్డ నీ కోడలు నువ్వు కలిసి పనిచేసుకుంటు ఆమెకు ఎనిమిది వేల పదివేల పడుతుంది నీకు పదివేలు పడుతుంది రేషన్ కార్డు వస్తే ఏమైతుంది నీకు సపరేట్ గా కోడలికి మళ్ళీ జాబ్ కార్డు పడుతుంది నువ్వు ముప్పై వేల పని చేసుకోవచ్చు నీ కూడలు ముప్పై వేలు పని చేసుకోవచ్చు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మనం నాలుగు వందల రూపాయలు చేస్తామని చెప్పినాం అప్పుడేమైతుంది నలభై వేలు నీకు వస్తుంది నీ కోడలు కూడా నలభై వేలు వస్తుంది ఇట్లా అన్ని రకాలుగా న్యాయం చేసుకుంటా పోతున్నాం రైతులున్న రైతు ఉంటే వాళ్ళకి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ ఉంది మరి డెబ్బై వేలు తీసుకుర్రా అరవై వేలు తీసుకురా బ్యాంకులకు వెళ్ళి ఎంత రుణం తీసుకుర వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పదిహేను ఆగస్టు లోపు రేవంత్ అన్న మాఫీ చేస్తా అని చెప్పి సిద్ధుల గుడ్డ సాక్షిగా చెప్పడం జరిగింది మాఫీ అయిపోతుంది పెన్షన్లు రెండు వేల టిఆర్ఎస్ ఇచ్చుకుంటూ వచ్చారు మనమేమని చెప్పినాం రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తాం కొత్తగా అర్హులైన వారికి కూడా ఇస్తామని చెప్పినాం అది కూడా ఎలక్షన్ కూడా అయిపోగానే రెండు వేలు కాదు నాలుగు వేల కొత్త పెన్షన్ వస్తుంది నాలుగు వేల రూపాయలు వస్తుంది బీడీలు చేస్తారు కదన్నా బీడీలకు రెండు వేల పద్నాలుగు కేసీఆర్ కట్ ఆఫ్ పెట్టిండు కానీ మేమేమంటున్నాం పద్నాలుగు తర్వాత కూడా ఎవరైనా అరువులు ఉంటే వీడియోలు చేస్తే వాళ్లకు కూడా నాలుగు వేలు ఇస్తామని చెప్తున్నాం ఇట్లా మేమేం చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ ఏమి ఇస్తామో చెప్తున్నాము ఏం చేస్తామో పార్లమెంట్ పార్లమెంట్లో జీవన్ రెడ్డి గారిని పెద్ద మనిషిని గెలిపించుకుంటే ఏం చేస్తామో చెప్తున్నాం కానీ బీజేపీ వాళ్ళు ఏం చెప్తారు ఏ ఏం చెప్పారు చెప్పి రేమన్నా గిజ్జెత్తం చేస్తామని అక్షత చేతులు ఇచ్చారు నేనే తిని వేసుకున్నారు చెప్పు అంటారు వేసుకున్నారా అక్షతలు ఇచ్చిపోయారు ఇంటింటికి ఇచ్చిపోయారు కదా రెండేళ్ల క్రితం ఇచ్చిపోయారు వాళ్ళ ఇంట్లోనే పది కులాలు కలుపుతున్నారు ఆయన ఇచ్చిపోతున్నారు కళ్యాణం కాక ముందు అమ్మ బియ్యం అక్షంతలత ఇలా కళ్యాణ అయింది కళ్యాణం రోజే అక్షంతరత్య కానీ ఉండేప్పుడు ఎప్పుడంటప్పుడు కలుపుకొని వేసుకుంటా కదమ్మా ఇగో ఇట్లా అంటే దేవుడి మీద రాజకీయం చేయడం అమ్మ మేమేమంటున్నాం దేవుడిని గుళ్ళనే ఉంచురే హనుమంతుడు ఉన్నాడు కదా దేవుడిని గుండ్ల గుళ్ళనే ఉంచురి భక్తి గుండెల పెట్టుకోవాలి పూజించుకోవాలి అంతేగాని ఇక దేవుడిని తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టి ఇక రాముడికి రాముడికి అంటే రాముడు ఏమన్నా ఏం చేస్తాడు దేవుడు దేవుడే ఆయన పని ఏం చేయాల ఆయన పని చేస్తాడు ఇప్పుడు అయోధ్యలో రామ మందిరం ఉంది దానికి మూడు లక్షల మూడు వేలు నన్ను అడిగిరు మూడు లక్షల మూడు వేలు ఇచ్చినా నంది పిల్లలు రాముడు గుడి కడుతున్నారు శ్రీరాముడి గుడి కడుతున్నారు రెండు లక్షల నాలుగు వేలు ఇచ్చిన మా ఊర్లో వెంకటేశ్వర స్వామి గుడి కడుతున్నారు పదిహేను లక్షల రూపాయలు ఇచ్చిన నేను ఎక్కడ ఏ ఏ సమస్య ఉన్నప్పుడు మీ దగ్గర మూలం మొదటి పెద్ద గుడి ఉంటది ఏం గుడి రామాలయం నేను అంటే ఈ మధ్య అడుగుతలేరు ఎందుకంటే టిఆర్ఎస్ ఉన్నది అడగలేదు అంత ముందు అడిగితే ఐదైదు కుంటల బియ్యం ఇచ్చిన రెండు సార్లు ఇచ్చింటే నాకు తెలిసి ఇట్లా మీ గ్రామానికి మన దుర్గామాత పెట్టిన ఇంకొక ఏదైనా ఉన్నా గానీ ఏది ఉన్నా గానీ పంపించిన దుర్గాదేవుడి దగ్గర మనం మోటార్ వేపించిన మన పైసలతో నేపించిన అక్కడ ఇబ్బంది అవుతుందంటే వేపించినా ఫుల్ నీళ్లు పడ్డాయి ఇట్లా ఏదునా గానీ ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ గాని మా నాయకులు గాని కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం పనిచేస్తారు అందుకోసం మిమ్మల్ని మళ్ళా చెప్తున్నా ఒక్క ఓటు కూడా టీఆర్ఎస్ టీఆర్ఎస్ అది మోర్లు వేసినట్టే బీజేపీకి వేసినట్టే ఏది ఉన్నా సరే చేతు గుర్తు కేసు గెలిపించుకోర్రి మంచి మెజారిటీ జోర్రి మీకు నిధులు ఇచ్చే బాధ్యత నాది మీకు లిఫ్ట్ది ప్రాబ్లం ఉంది లిఫ్ట్ మోటార్లు కూడా ప్రాబ్లం ఉన్నాయి అవి కూడా దానికి కూడా నాలుగు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయలు ఆల్రెడీ ముఖ్యం మన మంత్రి గారు మాట్లాడినా అది కూడా శాంక్షన్ చేపించిన ఆల్రెడీ పేపర్ సర్క్యులేట్ కానీ ఎలక్షన్ కోడ్ ఉంది అది అయిపోగానే లిఫ్ట్ సంబంధించిన కొత్త మోటార్లు నాలుగు కోట్ల అరవై తొంభై నాలుగు లక్షల మోటార్లు వస్తాయి ఇంకా ఏదన్నా మీ గ్రామంలో సమస్య ఉందని చెప్పి దానికి స్కూల్ ఏదన్నా మంచి చెప్పు ఎక్స్ట్రా క్లాస్ రూమ్ కావాలా బాత్రూమ్ లు కావాలా కొంచెం కిచెన్ షెడ్ కావాలని చెప్పుండ్రీ దానికి కూడా కొన్ని నిధులు ఇస్తా చెప్పేసినా కదా అయిపోయింది ఆల్రెడీ చెప్పేసిన ఆల్రెడీ నువ్వు ఇన్లే నువ్వు మీ కోడలు అనగానే కాడు మీద నలభై వేల నలభై వేల మీదనే సిద్ధం పెట్టినావు దాని తర్వాత ఇమిడియట్ గా నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిన దమ్మా చెప్పలేదా అవి కూడా చెప్పేసిన అరువులు అయిన వారికి అందరికి కూడా కొత్తగా రేషన్ కార్డు రావాల్సిన వాళ్ళు మొన్నటిసారి ప్రజాపాలన అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు అందరికి కూడా ఇనాలా మళ్ళీ ఆమెతో మాట్లాడతావు మళ్ళీ నాకు రాలేదంటావు అమ్మ మాట్లాడదు అట్లా ఏదన్నా సరే మన ప్రభుత్వం ఆల్రెడీ అప్లికేషన్ పెట్టుకున్నారు కదా అమ్మాయినండి అవు అమ్మా అమ్మా ఏదోనా సరే చెప్ మీరు అప్లికేషన్ పెట్టుకునే అన్ని కూడా మీకు వస్తాయి మీరు చేయాల్సిందల్లా జరం చెప్పినందు ఇంటే ఏం జరుగుతుందో తెలుస్తుంది మీరు ఏం చెప్తారు కొద్దిగా అటు ఇంటి చేస్తారు పక్కింటి ఇంటాడు ఇని వాళ్ళు రెండు మూడు తెచ్చుకుంటారు మనమేమో తెచ్చుకోకపోద్దు మేము ఏం తెచ్చుకుంటాం మనం బీమార్ తెచ్చుకుంటాం పక్కింటి రెండు వచ్చి నాకు రాకపోయాయి ఇంటికి రెండు వచ్చే మనకు రాకపోయాయని రాజు బీమార్ వస్తారు తప్ప మనకు ఫ్రెంచు రాదు ఇల్లు వినండి నేను ఇప్పుడు చెప్పినా మీకు ఇంకా అర్థం కాకపోతే నేను పోయినాక ఏం జరుగుతుందో కనుక్కోండి బీజేపీ మన ఇచ్చిందా కనుక్కోండి మీ ఊర్లో ఏమియలే ఏమి చేయది రైతులకు రుణమాఫీ చేయమంటే రుణమాఫీ చేస్తే మళ్ళా సోమారిపోతలు అవుతారంటది ఇది బీజేపీ విధానం ఇది కాంగ్రెస్ ఏం చేస్తుంది గతంలో లక్ష రుణమాఫీ చేసినాం రేపు కూడా ఎలక్షన్ కోడ్ అయిపోగానే పదిహేను ఆగస్టు లోపు చేస్తాం కొత్త పెన్షన్లు ఇస్తాం కొత్త రేషన్ కార్డులు ఇస్తాం మీకు రోడ్డు రోడ్డు అటు రోడ్డు కంకరగా వచ్చారు అది కూడా రోడ్డు చేపిస్తాం మూడు గ్రామాలు అవుతున్నాయి అది అయిపోగానే మీరే చేపిస్తా ఏదున్నా మళ్ళా చెప్తున్నా మీకు ఒంటరి అన్ని పెన్షన్ అంటే అన్నీస్తాయి చెప్పేసినా కదా నేను నువ్వు కూడా ఇంటలేవు నువ్వు ఆల్రెడీ నలభై ముప్పై ముప్పై ఆల్రెడీ చెప్పేసిన ఇక చూసుకుంటాడు అన్నని మిమ్మల్ని పెద్ద మనిషి లేక మీ దగ్గర పెట్టినా మీకు సమస్య ఏదున్న చెప్పుండ్రి అన్ని కూడా చేపిస్తాడు సరేనా అమ్మా గెలిపించుకోరు గెలిపించుకోరు జై కాంగ్రెస్ చేతి గుర్తుకే మూడవ నంబర్ పైన చేతి గుర్తు పైన పెద్ద మనిషి జీవనన్నకి ఓటేసి గెలిపించుకోండి మీ గ్రామంలో ఏ సమస్య ఉన్నా మా అన్న సమస్య నా సమస్య తీరుస్తాం